ఆల్మోస్ట్ వన్ మంత్ అయిపోయింది తెలంగాణ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసి. ఇప్పటి వరకు కూడా పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రేవంత్ రెడ్డికి ఫోన్ చేసి విష్ చేయడం కానీ అభినందించడం కానీ ఇలాంటిది ఏదీ జరగలేదు అని చెప్పేసి అని అంటున్నారు. ఎందుకు ఇంతవరకు అంటే ఇన్ని సంవత్సరాలు హెల్ప్ తీసుకున్నటువంటి లేదంటే హెల్ప్ చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడం జగన్మోహన్ రెడ్డి జీర్ణించుకోలేకపోతున్నారా అసలేంటి? లేకపోతే రేవంత్ రెడ్డి ఇక్కడ తెలంగాణలో గెలవడం వల్ల ఏపీలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఏమైనా దెబ్బ తగిలేటువంటి అవకాశాలు ఉన్నాయా అసలేంటి? మరి అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి, వారి విశ్లేషణను మనతో పంచుకోవడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం మా సౌజన్య, మన వీక్షకులు కూడా నా నమస్కారం.
అసలు రేవంత్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి మధ్యన ఏదన్నా తెలియని కోల్డ్ వార్ ఏమన్నా నడుస్తుందంటారా? ఇప్పటికే ఇప్పటి వరకు కూడా అసలు ఎందుకు జగన్మోహన్ రెడ్డి రేవంత్ రెడ్డిని కలవడం కానీ విష్ చేయడం కానీ ఇలా ఏం చేయలేదు? రీసెంట్గా మాజీ ముఖ్యమంత్రి తెలంగాణకి అయినటువంటి ఆయన కేసీఆర్ గారిని కలవడం జరిగింది పర్సనల్గా ఇంటికి వెళ్ళి కూడా. అప్పుడు కూడా రేవంత్ రెడ్డిని కలిసినట్టుగా ఏమీ వార్తలు బయటికి రాలేదు. అంటే ఇక్కడ రాష్ట్రానికి వచ్చి కూడా ముఖ్యమంత్రిని కలవకపోవడం, మాజీ ముఖ్యమంత్రిని కలవడం, ఈవెన్ ఫోన్ చేసి కూడా విష్ చేయకపోవడం అసలు ఏమై ఉండొచ్చు అంటారు? ఏ విధంగా చూడాలి జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఏమై ఉండొచ్చు అంటారు?
ఇది మీరు అన్నట్టు మీరన్న మీరు చెప్పిన అన్ని పాసిబిలిటీస్ వాస్తవాలు అనిపిస్తుందమ్మా. ఒకటి ఏంటంటే ఎవరైనా సరే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినా అస్సాంలో కొత్తగా ముఖ్యమంత్రి కనుక ఎవరన్నా పదవి బాధ్యతలు స్వీకరిస్తే ఎన్నికలు జరిగి వాళ్ళని అభినందిస్తారు. అట్లాగే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగి కొత్త ముఖ్యమంత్రి వస్తే కూడా నార్త్ ఈస్ట్ ముఖ్యమంత్రి, అస్సాం ముఖ్యమంత్రి కూడా అభినందిస్తాం అనేది కనీస మర్యాద ప్రజాస్వామ్యంలో. అసలు భారత సంస్కృతిలోనే ఉంది ఎవరన్నా ఒక విజయం సాధించినప్పుడు, ఒక మంచి స్థానానికి వెళ్ళినప్పుడు అభినందించడం అనేది. అది రాజకీయంగా ఒక సత్సంప్రదాయం గత చాలా కాలంగా జరుగుతుంది. ఈవెన్ అపోజిషన్ పార్టీస్, సపోజ్ ఇప్పుడు బీజేపీ ఉంది, బీజేపీ ఓడిపోయి Congress తరఫున కొత్త ముఖ్యమంత్రి, కొత్త ప్రైమ్ మినిస్టర్ వచ్చినప్పుడు కూడా దిగిపోయే ముఖ్య ప్రధానమంత్రి అభినందిస్తారు. అలాగే ఎన్నికల్లో Congress ఓడిపోయినా రాజీవ్ గాంధీ గారు కూడా, రాహుల్ గాంధీ గారు మోడీని అభినందించాడు. నిండు లోక్సభలో వెళ్ళి దాన్ని ఏమంటారు, ఆలింగనం చేసుకుని అభినందించాడు నిండు లోక్సభలో, ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో. ఆయన వయసు పెద్ద ఆయన, ఈయన చిన్న ఆయన అయినా కూడా అట్లా తప్పేం లేదు. మరి ఇది విచిత్రంగా ఉంది. అందులోనూ జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. అంతకుముందు వాళ్ళ నాన్నగారు చాలా కాలం ఎమ్మెల్యేగా చేశారు, ఒక ముప్పై నలభై సంవత్సరాల పాటు. ముఖ్యమంత్రి గారు రెండో టర్మ్లో ఉన్నప్పుడు ఆయన దురదృష్టవశాత్తు చనిపోయారు. అంటే పార్లమెంటరీ సాంప్రదాయాలు, రాజకీయాల్లో సాంప్రదాయాలు ఈయనకి తెలిసి ఉంటాయి, జగన్మోహన్ రెడ్డి గారు తెలియాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ఫాదరు ఎమ్మెల్యే కాదు, రాజకీయంలో లేరు, అయినా కూడా ఆయన అన్ని సాంప్రదాయాల్ని పాటిస్తున్నాడు. వెళ్ళి ప్రధానమంత్రిని కూడా కలిసి వచ్చారు, వాళ్ళ పార్టీ కాకపోయినా. ఎందుకంటే ప్రధానమంత్రి ప్రధానమంత్రే, పార్టీకి ఒక ప్రధానమంత్రి ఉండరు. అట్లా ఇప్పుడు ఆయన అభినందించలేదు అని మొన్న ఒక ఇంటర్వ్యూలో, ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన స్వయంగా చెప్పాడు. కాబట్టి మనకు అథెంటిక్గా తెలుస్తుంది ఏంటంటే, ఇంకెక్కడన్నా ఫోన్లో పర్సనల్గా అన్న అభినందించి ఉండొచ్చు అనుకోవచ్చు, ప్రెస్లో రాలేదనుకోవచ్చు, కానీ ఆయన అథెంటిక్గా చెప్పాడు అంటే అది ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారి కుసంస్కారాన్ని తెలియజేస్తుంది. ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు ఇందాక మీరు అన్నట్టు ఆయన ఎంతసేపు ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందనేది కోరుకున్నాడు, గెలవాలని కోరుకున్నాడు, గెలుస్తుందని ఆశించాడు, అందుకు కావాల్సిన సహాయ సహకారాలు కూడా బీఆర్ఎస్ పార్టీకి అందించాడు. చివరి నిమిషం వరకు అందించటం వల్ల బహుశా ఆయనకు ముఖం చెల్లటం లేదేమో రేవంత్ రెడ్డి గారిని అభినందించటం. లేకపోతే రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు గారిది పార్టీ నుంచి వచ్చాడు కాబట్టి ఆయనకి చంద్రబాబు గారు కనబడుతున్నాడు ఆయనలో తెలీదు. తర్వాత నా గురువు గారినే ఓడించాడన్న లోన కసి బాధ, అంటే కేసీఆర్ గారిని, ఆయనకి రాజకీయ గురువు, ఆయన ప్రతిదీ ఆయన చెప్పినట్టే చేస్తాడు ఈయన.
అదే అవును.
అట్లాంటి పరిస్థితిలో ఆయనకి సహాయక సహకారాలు చేస్తానికి టూ థౌజండ్ నైన్టీన్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవటంలో అరవై డెబ్బై పర్సెంట్ పాత్ర కేసీఆర్ గారిది ఉంది. ఆయన తన సొంత పార్టీ కన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయటానికి కవిత గారు కానీ, కేటీఆర్ గారు కానీ, కేసీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ చాలా ప్రముఖమైన పాత్ర పోషించారు. అంటే తెర ముందు పోషించారు, తెర వెనక పోషించారు. ఆయన్ని ఎట్టి పరిస్థితిలో అక్కడ నిలబెట్టాలి. ఈయన మీద ప్రేమ కన్నా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న వ్యతిరేకత వాళ్ళంత పని చేయించింది. ఒక రిటర్న్ గిఫ్ట్ ఇచ్చామని బీరాలు పోయారు. దాన్ని రిటర్న్ గిఫ్ట్ అనేది అప్పుడే పాపులర్ అయింది, అదొక హేళనగా మాట్లాడారు. వాళ్ళకి అంత తట్టుకోలేకపోయారు. అంటే చంద్రబాబును ఓడించారాక సరే ఈయన్ని గెలిపించారు, బాగానే ఉంది. ఈయన కూడా ఆయన శక్తి మేరకి వీళ్ళకి సహకారం చేయటానికి ప్రయత్నించాడు. కానీ కానీ ఒక మనకు మిత్రుడు కూడా విఘ్నత కలిగిన వ్యక్తి ఉంటే మనకు లాభం కలుగుతుందమ్మా. మిత్రుడు కనుక విఘ్నత లేకపోతే మిత్రుడు చేసే పనుల మూలాన కూడా మనకి నష్టమే జరుగుతుంది. ఇప్పుడు కేసీఆర్ గారికి జరిగింది అదే. కేసీఆర్ గారికి జగన్మోహన్ రెడ్డి గారు అకారణంగా అరెస్ట్ చేయటం, సందర్భం కాని సమయంలో అరెస్ట్ చేయటం, ఇవన్నీ కూడా అక్కడ వ్యతిరేకతను పెంచడమే కాకుండా దాని స్పందన ప్రతిస్పందన తెలంగాణ రాజకీయ ఫలితాల మీద కూడా పడింది. కొంతమేరకు ఆయన ఓడిపోవటానికి కూడా ఆ చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ కూడా కొంత కారణం. రెండోది, ఇంకా కొంత చివరి నిమిషంలో కూడా వాళ్ళకి ఇంకా పార్టీ గెలుస్తానని నమ్మకం లేని పరిస్థితుల్లో భావోద్వేగాలు రెచ్చగొట్టాలి, ప్రాంతీయ భేదాలు రెచ్చగొట్టాలని జగన్మోహన్ రెడ్డి గారు తన శక్తి మేరకు ఒక వెయ్యి మంది పోలీసుల వారికి నాగార్జున సాగర్ డ్యామ్ మీదకి పంపించాడు అర్ధరాత్రి. తెల్లారితే ఇక్కడ తెలంగాణలో ఎలక్షన్ జరుగుతుంది అనగా, ఎందుకంటే ఈయనేదో నాగార్జున సాగర్ గేట్లు పగలగొట్టేసి ఆంధ్ర వాళ్ళు నీళ్ళన్నీ పట్టుకెళ్ళిపోతున్నట్టు ఒక సీన్ క్రియేట్ చేశాడు.
అవును.
ఈ ఒక రకమైన భావోద్వేగం తెలంగాణ మొత్తం వచ్చేసి ఈ ఇట్లాంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీ ఉండాలి, లేకపోతే కనుక మనకు నీళ్లు దక్కవని ఒక ఫీలింగ్ రావాలని. కానీ అది అంత పండల ఫెయిల్ అయింది కార్యక్రమం. ఇంకోటి ఏంటంటే అసలు అది దాని మీద కేంద్ర ఎన్నికల సంఘం కూడా దృష్టి పెట్టాల. దృష్టి పెట్టుంటే కనుక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మీద కూడా చర్య తీసుకోవాల్సినంత సబ్జెక్ట్ అక్కడ ఉంది. ఎలా అంటే ఎన్నికల్లో నిర్వహించే ముందు శా డీ శానిటైజేషన్ లాగా ఒక స్టేట్ని అనేక రకాల చర్యలు తీసుకుంటుంది కేంద్ర ఎన్నికల సంఘం. లా అండ్ ఆర్డర్కి సంబంధించి చాలా పకడ్బందీ చర్యలు తీసుకుంటుంది. ఆ లా అండ్ ఆర్డర్ని ఎవరు కూడా డిస్టర్బ్ చేయటానికి వీలు లేదు. అందున పక్క రాష్ట్రానికి చెందిన ప్రభుత్వం ముఖ్యమంత్రి నేపథ్యం నాయకత్వంలో వెయ్యి మంది పోలీసులు ఎవరి పర్మిషన్ లేకుండా నాగార్జున సాగర్ అంటే తెలంగాణలోకి వచ్చేసారు. వాళ్ళు రాకూడదు కదా, ఇక్కడ శానిటైజేషన్ అయిపోయింది. కేంద్ర ఎన్నికల సంఘం అన్ని జాగ్రత్తలు తీసుకుని ఎన్నికలకి రంగం సిద్ధం చేస్తే చివరి నిమిషంలో నువ్వు కనుక ఇక్కడ లా అండ్ ఆర్డర్ డిస్టర్బ్ చేస్తే అది ఎన్నికలను కూడా దెబ్బతీసేది. లక్కీగా అది పేల. అప్పుడు మనం దీపావళికి అవుట్లు వేస్తాం, అనేకం వేసినా కొన్ని పేలవు, అట్ట పేలని అవుట్లుగా మిగిలిపోయింది కాబట్టి.
అవును,
కానీ దాని మీద కనుక కేంద్ర ఎన్నికల సంఘం దృష్టి పెట్టుంటే కనుక అసలు ఎవరు పంపమన్నారు మిమ్మల్ని ఇప్పుడు పెట్ల.
ఎవరు ఫోకస్ పెట్టలేదు దాని మీద. అప్పుడు
అదే రేవంత్ రెడ్డి గారిని అభినందించడానికి ఒక డీజీపీ గారు ఒక రెండు గంటల ముందెళ్ళి అభినందించినందుకు ఆయన్ని కేంద్ర ఎన్నికల సంఘం సస్పెండ్ చేసింది. అంతకన్నా కూడా పెద్ద సబ్జెక్ట్ ఇది. నువ్వు మేము అక్కడ ఎన్నికలు నిర్వహించడానికి ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పుడు నువ్వు పర్మిషన్ లేకుండా వెయ్యి మంది పోలీసులను ఎందుకు పంపించావు? నువ్వు నీళ్లు వదలాలంటే అక్కడ సీఈతో మాట్లాడుకోవచ్చు కదా, నువ్వు ఆ law and order problem create చేయడానికి ఎలా ఒప్పుకుంటావు అని ఆయన మీద కూడా చర్య తీసుకోవచ్చు ప్రభుత్వం మీద. కానీ లక్కీగా అవన్నీ తప్పిపోయినాయి. అటువంటి పనులు ఎవరు చేయకూడదు. బహుశా ఆయన ఈ బాధలన్నీ వాళ్ళకి సపోర్ట్ చేశాడు బీఆర్ఎస్కి, ఆయనకి విషెస్కి వ్యతిరేకంగా రేవంత్ రెడ్డి గెలిచాడు కాబట్టి ఆయనకి ఎందుకనో అభినందించాలని మనస్సు రాకే అభినందించలేదని నేను అనుకుంటున్నా. లేకపోతే నా యాభై మంది సలహాదారులు ఉన్నారు, ఎవరో ఒకళ్ళు గోకుతారు కదమ్మా, పక్క రాష్ట్రంలో కొత్త ముఖ్యమంత్రి వచ్చాడు అభినందించండి అని. ఎందుకున్నట్టు ఈ ఇంతమంది సలహాదారులు
ఎవ ఏ సలహాదారులైనా లేకపోతే సకల శాఖ మంత్రి అయినా చెప్పాలి జనరల్గా అయితే.
చెప్తారుగా.
అంటే యాజ్ ఏ పొలిటీషియన్గా ఉన్నప్పుడు ఇలాంటివన్నీ పక్కన వెళ్ళి పర్సనల్స్ అన్ని పక్కన పెట్టి వెళ్ళి, ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఎలా కట్టసి మెయింటైన్ చేశారు?
కర్టిసీస్ పాటించాలి, మినిమం కర్టిసీస్. తర్వాత ఇంకోటి అమ్మా, నీకు ఇంకోటి ఇంకొక చిన్న విషయం ఏంటంటే, ఆయన వ్యక్తిగతంగా రేవంత్ రెడ్డి గారిని ఇష్టపడకపోయినా ఆయన నాలుగు కోట్ల మంది ప్రజలకి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. ఇవాళ ఇంకా అనేక సమస్యలు ఈ రాష్ట్రంతో చర్చించుకోవాల్సినవి ఉన్నాయి, ఏది ఆంధ్రప్రదేశ్కి ప్రయోజనం కలిగేవి. అట్లాంటి సందర్భంలో నువ్వు మినిమం కర్టిసీస్ పాటించకపోతే రేపు వెళ్ళి చర్చలు ఏం చేస్తావు? అప్పటికే ఒక బయాస్డ్ వ్యూ వచ్చేస్తుంది, నువ్వు ఏది పెట్టినా నో అంటాడు, అంతే కదా. నువ్వు అట్లాంటప్పుడు మనం లౌక్యంగా ఉండాలి యువతల వ్యక్తితో. అది ఆయన చేసిన దాని మూలన ఆంధ్రప్రదేశ్కి నష్టం జరిగింది, వ్యక్తిగతంగా ఆయనకి నష్టం లేదు. ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క ఆర్థిక ప్రయోజనాలు దెబ్బతినే పరిస్థితి ఉంది ఇక్కడ.
అవును. సో ఆయన పర్సనల్స్ కోసమో దేనికోసమో భయపడో లేకపోతే ఏదో రీజన్ వల్ల తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అయితే ఇప్పటి వరకు కలవలేదు, విష్ కూడా చేయలేదు. మాజీ తెలంగాణ ముఖ్యమంత్రిని కేసీఆర్ని అయితే డైరెక్ట్గా వెళ్ళి కలవడం, ఆయనకి ఏవైతే ఇన్ఫర్మేషన్ కావాలో జాగ్రత్తలు.